వీణవంక మండల కేంద్రంలో షాలేము ప్రార్థనా మందిరం ప్రారంభోత్సవం చేశారు. వీణవంక మండల కేంద్రంలో క్రైస్తవుల షాలేం ప్రార్థనా మందిరం ప్రారంభోత్సవంలో పాస్టర్లు, ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం ప్రారంభోత్సవంలో భాగంగా ఈ మందిరంను పరిశుద్ధపరిచి ఉన్నారు. నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును అని బైబిల్లోని వ్యాఖ్యలను, పాటలు, వ్యాఖ్యం బోధించిన ప్రార్థనా మందిరంను దైవజనులు కెఎం శాంసన్, హెబ్రోన్, హైదరాబాద్ వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక పాస్టర్ జొనాథన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి రూతు ప్రసాద్, షాలోం ప్రసాద్, బేతల్, కరీంనగర్తో పాటు ఆయా గ్రామాల పాస్టర్లు, వారి సంఘస్థులకు, కూడి వచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
యుగ యుగముల వరకు తన ప్రజలను విడిపింప మోషేను ఏర్పరచుకొని తన ఘన కార్యములు వారి మార్గములో చేసెనుగా ఘన కార్యములు వారి మార్గం అల్పములు ఎన్నటికీ మా ప్రభు ఆయనకే యుగ యుగముల వరకు. చేసుకుంటున్నాం. దీని కొరకు ప్రార్థించిన వారు, సమర్పించుకున్న వారు, నేను మా ప్రభు పనిచేసి ప్రయాసపడిన వారు అందరిని బట్టి నేను స్తుతించి ఘనపరుచుకుంటున్నాం. మరి మా ప్రభు అన్నిటి బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినము నీ నామ మహిమార్థంగా ఇది ప్రతిష్ఠ జరుగుటకు నువ్వు ఏర్పాటు చేసిన దినమైనందుకే మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. విశ్వాసముతో ఈ స్థలాన్ని మమ్మల్ని అందరూ కూడా నీ నిత్య నిబంధన రక్తం యొక్క ప్రోక్షణ కిందకు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్న ఈ కూడికను నీ దాసు.
అవన్నీ ఏం లేవు. తీసుకుని రా బాబు, రిబ్బన్ రిబ్బన్ తెచ్చేవయ్యా. రిబ్బన్ తీసుకుని వచ్చేసి కట్ చేసి పిల్లలకి వాడుకుంటారు. మాట్లాడుతుంది లోపల ఉన్న వాళ్ళు చేయండి. కదర్లయోమెరును అతనితో కూడా ఉన్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమరాజు అతనిని ఎదుర్కొనుటకు రాజు లోయ అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చెను. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్ష రసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి, ఆకాశమునకు భూమికి నీ సృష్టికర్తయైన సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదించబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు ఇచ్చెను. ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము, అబ్రహాము గొప్ప శోధనను ఎదుర్కొన్న.